Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. P T I Press Trust of ఇండియాకి సంబంధించి ఒక చిన్న వార్త వచ్చిందండి. ఏంటంటే మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ AB Venkateswararao గారు వాళ్ళకి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకి సంబంధించి ఆయన విజిల్ బ్లోయర్గా మారారు. దానివల్ల రాష్ట్రానికి ఎటువంటి ఉపయోగం లేదు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలతోటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎలాంటి అసౌకర్యం కలగకూడదు అనే మా ఉద్దేశం తప్ప ప్రభుత్వాన్ని ఏదో విమర్శించాలని, ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని కాదు. ఇది రాష్ట్ర ప్రయోజనాలకి సంబంధించి మాత్రమే అంటూ ఆయన చెప్పినటువంటిది. సో ఆయన వీడియోని మనం ఎలాగో కాపీరైట్ ఇష్యూ ఉంటుంది కాబట్టి ప్లే చేయలేము. దాని జిస్ట్ ఏంటనేది ఒక ఆర్టికల్ నా అభిమాన బ్లాగ్లో రాశారు చాకిరేవు, దాన్ని మీకు చదివి వినిపిస్తా. AB Venkateswararao గారు పీటీఐతో గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలిగించడం తమ ఉద్దేశం కాదని, నిజానికి తమ ఏకైక లక్ష్యం ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడడంలో సహాయం చేయడమే అని అన్నారు. సంవత్సరాలుగా ఏర్పడిన అప్పుల ఊబి, అసంపూర్ణ ప్రాజెక్టులు, కొన్ని అనాలోచిత ప్రాజెక్టుల వల్ల ప్రజలు అనేక కష్టాలను అనుభవిస్తున్నారని పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టులన్నీ కాంట్రాక్టర్ల చుట్టూ తిరుగుతున్నాయని, బనకచర్ల ప్రాజెక్టు కూడా అలాంటిదేనని ఆయన అన్నారు. ఈ ప్రాజెక్టు జగన్ ప్రభుత్వంలో ఒక కాంట్రాక్టర్ ప్రతిపాదనతో మొదలైందని, మన ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల శాఖ అధికారులకు అంత వేగంగా నివేదిక ఇచ్చే సామర్థ్యం లేదని, వాప్కోస్ ద్వారా రిపోర్ట్ తెప్పించి చేసిన ప్రతిపాదన అని, ప్రజల నుండి లేదా ఏ రాజకీయ పార్టీ డిమాండ్ల నుండి ఇది వచ్చింది కాదు అని స్పష్టం చేశారు. కేవలం కాంట్రాక్టర్ల స్వప్రయోజనాల కోసమే ఈ ప్రాజెక్టును మొదలుపెట్టారని, దానిని ప్రస్తుత ప్రభుత్వం తీసుకువెళ్తోంది ముందుకే అని ఆయన విమర్శించారు. నీటి ప్రాజెక్టులు పూర్తవ్వాలి అంటే నిలకడగా రెండు లేదా మూడు టర్మ్లు ఒక ప్రభుత్వం ఉండాలి. లేదంటే ఒకరు మొదలుపెట్టిన ప్రాజెక్టును వేరొకరు ఆపేసి కాంట్రాక్టర్లను మార్చుకుంటూ పోతే ఆలస్యం అయ్యి వ్యయం రెట్టింపు అవుతూ మళ్లీ వాటికి బడ్జెట్ కేటాయింపుల నుండి రెడ్డొచ్చే మొదలెట్టే లెక్కన ఒక వలయంలా మారుతుంది. అలా కాకుండా ప్రజల్ని చైతన్యం చేయాలి. సేద్యానికి, తాగడానికి, పరిశ్రమలకు, జీవన మనుగడకు నీటి ప్రాజెక్టులు అవసరం. నీటి ప్రాజెక్టులను కాంట్రాక్టర్లే కడతారు. వారిని దోపిడీదారుల లెక్కన భావించాల్సిన అవసరం లేదు. బిల్లులు రాక ఇబ్బంది పడేవి ఉన్నాయి అంటే వాటి మీద మాట్లాడకుండా నీటి ప్రాజెక్టులే అనవసరం అని అనడం అనేది అనాగరిక తిరోగమనపు దిశానిర్దేశపు ఆవేశం తప్ప వేరే కాదు. నిజంగా జగన్కు కాంట్రాక్టర్ ప్రతిపాదించినా తప్పు కాదు కదా. మన ఇంటికి మేస్త్రి, ఇంటి ఇంటీరియర్ డిజైనర్ వరకు మన అభిరుచి మేరకు వాళ్ళు చూపిస్తారు. నచ్చితే ఖర్చు పెట్టుకోగలిగితే ముందుకు వెళ్తాం, అంతేగాని వారు చెప్పారని మనం ఆపేసుకుంటామా? ఒకరు ఆలోచన చేసినా పునాది రాయి వేసినా గుడ్డిగా విధ్వంసం చేయకుండా ముందుకు తీసుకువెళితే మంచిదే కదా. పూర్తి చేసే దమ్ము సత్తా ఉన్న నాయకుడు, నాయకత్వం ఏదో చర్చ జరగాలి. కానీ వాడు నాదంటున్నాడు కాబట్టి మీరు ముందుకు తీసుకెళ్ళడం ఏంటి అనే చర్చ ఉద్దేశం ఏంటి? అసలు బనకచర్ల వృధా అనే మాటలకి ముందు రెండు దఫాలుగా ఏది ఎక్కడ ఉంది, పల్లం ఎక్కడ, మిట్ట ఎక్కడ, ఎక్కడ లిఫ్ట్, ఎక్కడ గ్రావిటీ అవసరం, ఎంత నిధులు కావాలి, ఆలస్యం అయితే భవిష్యత్తులో పడే భారం ఎంత, నిధులు ఎలా సమకూర్చుకోవాలి, ఇది పీ ఫోర్ మోడల్తో సాధ్యమా, లిఫ్ట్ చేయడానికి అక్కడికక్కడే పంప్ స్టోరేజ్, విద్యుత్ ఆలోచనలు సాధ్యమా లాంటి సమగ్ర వివరాలను వెల్లడిస్తూ చంద్రబాబు నాయుడు వివరించారు. ఎవరైనా ఓపికగా పూర్తిగా అవి విన్నారా? పొరుగున విన్నట్లున్నారు. ఆయన సమర్థత మీద వారికి నమ్మకం ఉంది. పెడబొబ్బలు పెడుతూ అక్కస్తో అక్కడ ప్రజల్ని రెచ్చగొడుతున్నారు. మన ఇంట్లో చుక్క నీరు కారకూడదు. మన ఇంటి చూరు నీరు ఇంటి ముందు నిలవకుండా పొరుగింటి ముందు ఆగిపోయినా పర్లేదు అనే వరకు ఆగిపోతాయి మన ఆలోచనలు. నీటి వృధా ఎందుకు, ఇంకుడు గుంతలు అని ఆయన అన్నప్పుడు పెద్ద పెట్టిన నవ్వుకున్నాం. ఇవాళ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కూడా, గేటెడ్ కమ్యూనిటీలు సైతం రాష్ట్రాలన్నీ దాన్ని ఉద్యమంలా తీసుకువెళ్తున్నాయి ఈ దేశంలో, విదేశాల్లో సైతం. సముద్రంలో వృధాగా కలిసే నీటిని వినియోగించుకోకూడదు అనేది ఆదిమానవుల స్థాయిలో ఆలోచిస్తూ అడ్డుపడుతూ ఒక పక్క పెడబొబ్బలు పెడుతుంటే కాంట్రాక్టర్ ఆలోచన ఇది అని, ఇది అసలు అవసరమే లేదు అని, అప్పుల ఊబి అని ఆరోపించడం అనేది బాధాకరం. అమరావతికి కూడా అప్పు తెస్తున్నామని వద్దు అనుకోగలమా? అది సెల్ఫ్ సస్టైన్డ్ మోడల్. దానిని ఆలోచించిన నాయకుడు దీన్ని ఆలోచించడా అనే ముందు ఒకసారి ఆలోచించాలి కదా. మరో దఫా ప్రభుత్వం వచ్చేలా ఇంటెలిజెన్స్ అధిపతిగా నాడు విజయం సాధించి ఉంటే ఈ పాటికి పోలవరం నుండి చాలా ప్రాజెక్టులు పూర్తయ్యేవి. ఉద్యోగుల నుండి ఐప్యాక్ వరకు ఏం చేస్తున్నారో ధ్యాస లేకుండా, హెచ్చరికలు ఇవ్వకుండా సంక్షేమం అందిస్తూ అభివృద్ధి తపస్సులో ఉన్న ఆయన్ని దింపి విధ్వంసం మూటగట్టుకున్నాం. ఇప్పుడైనా అలా కాకుండా ఆయన అనుభవాన్ని, ఆలోచనల్ని ఆంధ్రాకు ఉపయోగపడనివ్వండి దయచేసి అని చేతులెత్తి నమస్కరిస్తూ పెద్దలను కోరుకుంటున్నారు ఎందరో. ఇది చాకిరేవు వారు రాసినటువంటి ఆర్టికల్. ఎస్, దీంట్లో రెండు పాయింట్లు ఉన్నాయండి. అంటే ఒకటి, బనకచర్ల ప్రాజెక్టుకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ డిస్కంఫర్ట్, వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం కాదు అంటూ ఏబి వెంకటేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. మేబీ ఆయనకున్నటువంటి కోపం అలాంటిది. ఎందుకంటే దీని వెనకాల ఇప్పుడు ఈ ప్రాజెక్టు ఎవరికి ఇస్తారు అంటే ఊహాగానాలు ఊహాగానాలు ఇది ఖచ్చితంగా మెగా గ్రూప్కే వెళ్తుంది, మేఘా కృష్ణారెడ్డి గ్రూప్కే పోలవరం వాళ్ళు నిర్మిస్తున్నారు కాబట్టి బనకచర్ల కూడా వాళ్ళకే ఇస్తారు అనేటువంటి ఊహాగానాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. సరే, ఇంకా డిపిఆర్ అవ్వలేదు, కేంద్రం నుంచి అనుమతులు రావాలి, తెలంగాణ కొర్రీలేస్తుంది, మరి ఎప్పుడు ముందుకెళ్తుంది అనేది అది ఒక పాయింట్ చూద్దాం తర్వాత. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాలి. నాకు కాస్త ఈ మధ్య కాలంలో నాకు కాస్త కొన్ని విషయాల్లో ఆయన నచ్చడంలా, అలా నేను ఆయన తప్పు పట్టను కొన్ని విషయాల్లో. ఎందుకంటే కొన్ని తప్పుడు ఆలోచనలు, తప్పుడు ఆరోపణలు ఇవన్నీ కూడా వస్తున్నప్పుడు దానికి సరైనటువంటి రీతిలో సమాధానం చెప్పాలి, అది చెప్పట్లేదు. ఎందుకంటే తొంభై ఆరులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడులా ఉంటాను మళ్ళీ చూస్తారు మీరు అన్నారు కాబట్టి, బట్ ఆ రోజు నేను చూశాను ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా ఆయన నేను ఆ రోజు చూశాను కాబట్టి నేను జీర్ణించుకోలేకపోతున్నాను. ఇప్పుడు ఏంటి ఈయన ఈ ఈ పనులు ఏంటి, ఈయన చేసేది ఏంటి అన్నటువంటి ఒక ఆలోచన వస్తుంది. ఈవెందో నేను ఆయన్ని ఏమి కించపరచడం లేదు, బట్ కళ్ళు తెరుచుకోవాలి ఆయన కూడా. ఎస్, డెఫినెట్గా ఆయన ఆయన ఎక్స్పీరియన్స్ అనేది మనకి అవసరం, అనివార్యం మనకి. డెఫినెట్గా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఆయన అను అనుభవం అనేది మనకి అనివార్యం. పవన్ కళ్యాణ్ గారు కూడా అందుకే కదా ఎన్నిసార్లు చెప్తారు, ఆయన అనుభవం ముందు మనం ఎంత అంటారు.
ఎస్, ఆయన అనుభవం రాష్ట్రానికి అవసరం. నేను నా పదవి గురించి ఆలోచిస్తానా, రాష్ట్రం గురించి ఆలోచిస్తానా అంటే నేను ఫస్ట్ రాష్ట్రానికే నేను ప్రాధాన్యత ఇస్తానా అంటారు పవన్ కళ్యాణ్. ఎందుకు ఇస్తారు? సరే, ఈ కాంట్రాక్టర్ల గోల ఎలాగో మనకు నడుస్తూనే ఉంటుంది. అందులోనూ ఎందుకంటే ప్రభుత్వాన్ని ఒక పక్కన సమర్థిస్తూనే ఉన్నాం చేసేటువంటి మంచి పనులకి. ఈవెన్ బనకచర్ల విషయంలో కూడా ఒక ఒకటే పాయింట్, వృధాగా వెళ్ళిపోతున్న నీటిని వృధాగా వెళ్ళిపోతున్న నీటిని ఒడిసి పట్టడం ఎలా అనేటువంటి దానికి సమర్థిస్తూనే, కానీ ఇందులో లోటుపాట్లు ఏమైనా ఉంటే మాత్రం సరి చేసుకోండి, తప్పుడు ఆరోపణలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజలకి ట్రాన్స్పరెంట్గా సమాధానం చెప్పండి అని మాత్రం అడుగుతున్నాం. సో ఏబీవీ కూడా విజిల్ బ్లోయర్ లాగా ఆయన అడిగారు, బాగానే ఉంది, బాగానే ఉంది. గతంలో ఇందాక అన్నటువంటి మాట, ఆయనకి ఏమైనా కోపం ఉండొచ్చు, ఈ ప్రాజెక్ట్ ఒకళ్ళు వాళ్ళకి వెళ్తుంది అనే దాంతో ఆపుతున్నారా అన్నటువంటిది కూడా అనుమానం వస్తుంది, డెఫినెట్గా వస్తుంది. ఎందుకంటే ఆ కంపెనీ ఎవరికి సపోర్ట్ చేసింది గతంలో ఏంటి అనేటువంటి విషయాలు అందరికీ తెలిసినటువంటివే, దాని మీద ఉన్నటువంటి ఆరోపణలు ఏంటి అనేది కూడా అందరికీ తెలిసిందే. ఇక దాన్ని ఏం చేయలేం బేసిక్గా. పెద్ద పెద్ద వాళ్ళ చేతుల నుంచి, ఢిల్లీ నుంచి ఉంది, ఢిల్లీ నుంచి ఉంది వాళ్ళ మీద, మరి మనం ఏం చేస్తాం? సామాన్య ప్రజలు ఎంతమంది మాట్లాడినా ఆ శక్తి సరిపోదు, ప్రతిపక్షాలకు ఆ హక్కు అనేది లేదు, ప్రతిపక్షాలు లేవు బేసిక్గా మాట్లాడడానికి. అది ఒక పాయింట్ అయిపోయింది. సో నెగిటివ్ ఎంత ఉన్నా కానీ పాజిటివ్ కూడా చూడాల్సిందే మనం. నెగిటివిటీని పక్కన పెట్టాలి, ఆ నెగిటివిటీ అనేది రాకుండా చూడాలి. రాష్ట్ర అభివృద్ధి అనేటువంటి పాయింట్లో ఆయన ఇప్పటికైనా ఆయన ఉన్నంతసేపు ఖచ్చితంగా ఉపయోగించుకుంటే రాష్ట్రం ఖచ్చితంగా పురోభివృద్ధిలోకి వెళ్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. At the same time Indosol కంపెనీకి భూములు ఇవ్వడం, అది కూడా కరేడు గ్రామం దగ్గర ఇవ్వడానికి మాత్రం నేను వందకి లక్ష శాతం వ్యతిరేకం. అందులో ఎటువంటి ఇంకొక ఆలోచన లేదు. కూటమి ప్రభుత్వం ఆ విషయంలో అయితే తప్పు చేస్తోంది, సరిదిద్దుకోండి. అది చేసే వరకు నేను ఆ పాయింట్ని మాట్లాడకుండా ఉండను. కరేడు మద్దతు, కరేడు ప్రజలకే నా మద్దతు. అది పార్టీలకు అతీతంగా, మీడియా గ్రూపులకు అతీతంగా, వ్యక్తిగతంగా కూడా. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.